ఒక తండ్రండి తను చనిపోయే ముందు తన కొడుకుని పిలిచండి ఒక గడియారం చూపించి, ఇది 200 సంవత్సరాల వయస్సు పైన కలిగి ఉందండి. ఇది మన తాత ముత్తాతల కాలం నుంచి వస్తున్న గడియారం. అయితే ఇప్పుడు దీన్ని నేను నీకిచ్చే ముందు ఒకసారి బజార్‌లోకెళ్ళి గడియారం షాప్‌లోకెళ్ళి దీని వెల కట్టించుకొని రమ్మని చెప్పాడండి. అయితే కొంచెం సేపటికే కొడుకు తిరిగి వచ్చండి, ఇది చాలా పాత గడియారం అంట నాన్న, దీని వెల రూ. 500 కన్నా ఎక్కువ ఉండదంట అని చెప్పాడండి. అయితే ఆ తండ్రండి ఈసారి కొడుకుని, నువ్వు ఒక పురాతన వస్తువుల షాపు, యాంటిక్ షాప్ ఉంటాయి కదండీ! అక్కడికెళ్ళి దీని వెల కట్టించమని అడిగాడండి. అక్కడికి వెళ్తే వాళ్ళు దీని వెలండి రూ. 50,000 అని చెప్పారండి. ఆ తండ్రి అంతటితో ఆగకుండా మళ్ళీ అతని కొడుకునండి ఒక పెద్ద మ్యూజియం పంపించి అక్కడికెళ్ళి దీని వెల కట్టించుకొని రమ్మన్నాడండి. అక్కడ ఒక నిపుణుడు దీన్ని నిశితంగా పరిశీలించి దీని వెల 5,00,000 కింద కట్టారండి. సో, అది విన్న తండ్రండి ఆ కొడుకుతో ఇలా అన్నాడండి. నీ విలువ కూడా నువ్వున్న ప్రదేశం బట్టి నీ విలువ కూడా మారుతూ ఉంటుంది. అందుకే నువ్వెప్పుడూ తప్పుడు ప్రదేశంలో ఉండవద్దు. నిన్ను, నీ వ్యక్తిత్వాన్ని గౌరవించని, నీకు కనీస విలువ ఇవ్వని ప్రదేశంలో అస్సలు ఉండవద్దు అంటూ ముగించాడండి. ఈ కథలోనండి చాలా విలువైన సందేశం ఉందండి. అదేంటంటే మన విలువ మనం ఉన్న ప్రదేశం, మనతో ఉన్న మనుషుల దృష్టి మరియు మన వ్యక్తిత్వాన్ని గుర్తించే వాతావరణంపై ఆధారపడి ఉంటుందండి. ఒకే వస్తువు వేరువేరు చోట్ల వేరువేరు విలువ పొందినట్లే మన ప్రతిభ, జ్ఞానం, మనసు కూడా సరైన స్థానంలో ఉన్నప్పుడే నిజమైన గౌరవం పొందుతాయండి. అందుకే ఎప్పుడూ మిమ్మల్ని తక్కువగా చూసే, మీ విలువని గుర్తించని ప్రదేశాలలో ఎక్కువ కాలం ఉండకండి. మిమ్మల్ని గౌరవించే, మీ ప్రతిభను గుర్తించే ప్రదేశం ఎంచుకుంటే మీ విలువ మరింత పెరుగుతుందండి. అందరికీ నమస్కారం. Thank you.